Hello everyone, welcome to my channel. నేను మీ VenniSrinivas. ఈ వీడియో ఎవరికి డెడికేట్ చేస్తున్నాను అనే విషయం వీడియో చివర్లో అయితే చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా ఖచ్చితంగా చూడండి. తమ్నేల్ చూసే ఉంటారు కదా. ఈ విషయం మీ ముందుకు తీసుకురావడానికి గల కారణం ఏంటి అంటే, మొన్న మా ఫ్రెండ్కి కాల్ చేశాను. నా చిన్నప్పుడు క్లాస్మేట్, తను తెలంగాణలో ఉంటుంది. అయితే చిన్నప్పుడు విషయాలు చెప్పుకుంటూ అలా సరదాగా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉన్నాం. సడన్గా కాల్ కట్ అయింది. ఏంటి సడన్గా కాల్ కట్ అయింది అని తిరిగి కాల్ చేశాను, పొరపాటున కట్ అయిందేమోనని. లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ కాల్ చేశాను, లిఫ్ట్ చేయలేదు. సరేలే అని వదిలేసి మరుసటి రోజు కాల్ చేశాను, లిఫ్ట్ చేసింది. అసలు ఏంటి నా కాల్స్ చూసి కూడా తిరిగి కాల్ చేయలేదు, రెస్పాండ్ అవ్వలేదు అని అడిగాను. ఇలా జరిగింది అని ఈ విషయం చెప్పుకొచ్చింది. అది విన్న నాకు అసలు మైండ్ పనిచేయలేదు. ఇంకా మన ఈ ప్రపంచంలో ఇంకా ఇట్లాంటివి ఎన్ని చూడాల్సి వస్తుందోనని భయం వేస్తుంది. 4-5 రోజులు పదే పదే గుర్తొస్తూనే ఉంది ఈ విషయం. సరే, ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుందాం, నా బాధని కొంచెమైనా తగ్గించుకుందాం అని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో అయితే మోటివేషనల్, డివోషనల్, ఇంకా ఎమోషనల్ అన్ని రకాల వీడియోస్ చేస్తుంటాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్లో ఆల్ అని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఫ్యూచర్ వీడియోస్ అనేది మిస్ కాకుండా ఉంటారు. సో ఇక విషయానికి వస్తే, మనం ఎన్నో ప్రేమ కథలు చూసుంటాం, ఎన్నో ప్రేమ కథలు వినే ఉంటాం. కానీ అందులో కొన్ని ఆశ్చర్యంగా ఉంటే మరికొన్ని అంతు చిక్కని కథలా వెంటాడుతూ ఉంటాయి. అలాంటి కథలో ఒకటే ఈ ప్రేమ కథ కూడా. అమ్మాయిలు వదిలేస్తే అబ్బాయిలు బాధపడే వాళ్ళు ఉన్నారు, అబ్బాయిలు వదిలేస్తే అమ్మాయిలు బాధపడే వాళ్ళు ఉన్నారు. కానీ ఈ రెండూ కాకుండా ప్రేమను వద్దంటే మాత్రం చంపేసే వాళ్ళు ఈ జనరేషన్లో అయితే చాలా అంటే చాలా మంది పుట్టుకొస్తున్నారు. అసలు ఏం జరిగింది అనే విషయం పట్ల వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణలో నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలో జరిగిన ఈ సంఘటన ఆడపిల్లలను భయభ్రాంతులకు గురి చేసిందా, లేక మగవాళ్ళకి మరిన్ని నేరాలు చేయడానికి సూచికగా నిలిచిందా అనే విషయాన్ని ఇప్పుడు నేను మీతో చెప్తాను. ఒక అమ్మాయి ప్రేమను నిరాకరించిందని చెప్పి పట్ట పగలు నడి రోడ్డు మీద కత్తి తీసుకొని వచ్చి నరికి చంపాడు ఒక కిరాతకుడు. అన్న, నాకు విషయం అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆ అమ్మాయిని చంపినంత మాత్రాన ఆ అమ్మాయి నీకు దక్కిందా? నీ లైఫ్ ఏమన్నా హ్యాపీగా ఉందా? తనతో నీ పెళ్ళి ఏమైనా జరిగిందా? లేదు కదా.
క్షణికావేశంలో తీసుకున్న ఈ నిర్ణయం వల్ల అటు ఆ అమ్మాయి జీవితం అంతమైపోయేలా చేసింది, ఇటు నీ జీవితం అంధకారంలోకి వెళ్ళేలా చేసింది. మొత్తానికి రెండు కుటుంబాలు కుంగిపోయేలా చేసింది. అసలు ఏది ప్రేమ, ఏది ఆకర్షణ అనేది నీకన్నా ఒక క్లారిటీ ఉందా అసలు? నేటి తరానికి ఆడపిల్లంటే ఆట వస్తువులా మారిపోయింది కదన్నా. ఆ అమ్మాయికి నువ్వే కావాలి అనుకుంటే నీతో వస్తుంది. ఒక ప్రేమికుడిగా నువ్వు ఇవ్వాల్సింది ప్రేమని, ధైర్యాన్ని. అంతేగాని బలవంతంగా ఏదీ చేయలేం కదా. ప్రయత్నం చేయడం వరకే మన వంతు. ఎప్పుడు ఏది మనకి రావాలి అని రాసుంటే అదే వస్తుంది. అంతేగాని ఈ చంపడం నరకడం అనేది ఏంటన్నా, వినడానికే విసుగ్గా ఉంది. పుణ్యభూమి, వేదభూమి, కర్మభూమి అను ఈ గొప్ప భారతదేశంలో పుణ్యమూర్తి, స్త్రీమూర్తి, ఆదిశక్తి, గృహలక్ష్మి, మాతృమూర్తి అంటూ గొప్ప గొప్ప పేర్లతో పిలువబడే మహిళలకు మీరిచ్చే గౌరవం ఇదేనా? మహిళల పట్ల మీరు పెంచుకున్న అభిమానం ఇదేనా? 75 ఏళ్ల మన భారత స్వాతంత్ర చరిత్రలో ఆడపిల్ల అర్ధరాత్రి తిరగడం కాదు కదా, పట్ట పగలు తిరగడానికి కూడా స్వేచ్ఛ లేకుండా పోయింది. ఒక ఆడపిల్ల జీవితాన్ని ఇంత అలుసుగా ఎందుకు చూస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు ఇప్పటికి కూడా. ఇప్పుడు చంపడం అనేది ఒక ఫ్యాషన్గా మారిపోయింది కదన్నా మీకు. అసలు ఏం బ్రతుకన్నా మీది? మొన్నటి వరకు లైంగిక వేధింపులే అనుకున్నా, ఇప్పుడు కొత్తగా చావు వార్తలతో కూడా చెమటలు పట్టిస్తున్నారు. పుట్టింటి నుంచి కట్నం తీసుకురాలేదని ఒకడు చంపేస్తాడు, నడి రోడ్డులో భర్తను నిలదీసిందని మరొకడు చంపేస్తాడు, అనుమానపు అక్రమ సంబంధాలు అంటగట్టి ఒకడు, ఆడపిల్ల అందంగా ఉంది అని మరొకడు. ఇలా ఎంతమంది ఎన్ని రకాలుగా హింసకు గురవుతున్నారు. ఇక్కడ చిన్న పెద్ద అని తేడా కూడా ఉండదు. పసి పిల్లల నుంచి మొదలు పెడితే పండు ముసలి వరకు వదలరు. నచ్చినా చంపేస్తారు, ఇలా మెచ్చలేదని కూడా చంపేస్తారు. చంపడం అనే ప్రాసెస్లో చావడం మాత్రం కేవలం ఆడవాళ్లే చరిత్ర సమాధిలో నలిగిపోతున్నారు. స్వాతంత్రం వచ్చినా, భారత రాజ్యాంగమే నడిపించినా ఆడవాళ్ళకి స్వేచ్ఛ అనేది లేదు. ఆడవాళ్ళ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత లేదు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు స్కూల్స్లో, కాలేజెస్లో, ఆఫీసుల్లో, అత్తారింట్లో ఇలా ప్రతి చోట రూల్స్, రెస్ట్రిక్షన్స్ అంటూ ఉంటాయే. మరి మన ఇంటి అబ్బాయిలకి ఎందుకు ఆడపిల్ల విలువలను కాపాడే అమ్మతత్వపు బోధన చేయరు? ఎందుకు నేర్పించరు?
ఇలా మాకెందుకు చెప్తున్నారు అని అనుకోకండి. మార్పు అనేది ప్రతి ఒక్కరిలో రావాలి. ఒకరు మారితే సరిపోదు కదా. ఏమో ఈరోజు అక్కడెక్కడో ఆ అమ్మాయికి అన్యాయం జరిగింది, రేపు మన వీధిలోనే జరగొచ్చేమో, మన ఇంటి దగ్గరే జరగొచ్చేమో, లేదా మన ఇంటి ఆడపిల్లకే జరగొచ్చేమో. ఎవరు ఊహించగలరు చెప్పండి? అందుకే మార్పు అనేది ప్రతి ఒక్కరిలో రావాలి అనేది నా ఉద్దేశం. ఈ అమ్మాయికి జరిగిన అన్యాయం మాత్రం అంతా ఇంత కాదు. నడి రోడ్డు మీద తనని నరుకుతుంటే నాకెందుకులే అనుకునే వ్యవస్థ మంది. పట్ట పగలు రక్తపు మడుగులో పడి ఉంటే పక్క నుంచి తొంగి చూసే పరిస్థితి మంది. ఎంత దారుణం చెప్పండి. అసలు ఏమవుతుంది ఈ సమాజం, ఎటువైపు వెళ్తుంది ఈ సభ్య సమాజం అంటే, మార్నింగ్ లేవగానే సెల్ ఫోన్లో స్టేటస్లు స్టోరీలు పెట్టేసి, మధ్యాహ్నం మాటా ముచ్చట్లను ఊరందరికీ పంచేసి, సాయంత్రం క్యాండిల్ ర్యాలీలను సాగించి, మరుసటి రోజు మళ్ళీ యథావిధిగా మర్చిపోయి తిరిగే వ్యవస్థ మంది. ప్రభుత్వం, ప్రజలు, పరిపాలన అనే గొప్ప వ్యవస్థలో ఎంతటి నీచపు వ్యవస్థలో బ్రతుకుతున్నాం మనం చెప్పండి. ఇవే కాదు, మహిళల పట్ల ఇలాంటి దారుణాలు ఎన్నో జరుగుతున్నాయి. కొన్ని మన కంటికి కనిపించినా మరికొన్ని కాలంతో పాటు కనుమరుగైపోతున్నాయి. ఇట్లాంటి హత్యలు మరెన్నో సాగినా చట్టం నిందితుడికి చుట్టంలా మారుతున్నప్పుడు ఏ మహిళలకు న్యాయం జరుగుతుంది చెప్పండి? ఏ ప్రభుత్వం మహిళా దాడులను ఆపుతుంది చెప్పండి? క్షణకాలం మీరు తీసుకునే నిర్ణయం వల్ల మిమ్మల్ని జీవితకాలం ఖైదీలను చేస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాల్లో మంచి చెడులను ఆలోచించాలి. మన జన్మలకు కారణమైన, మనకి రక్తం పంచిన, మన జీవితంలో సగభాగమైన మహిళామూర్తులందరికీ మీరు అండగా నిలవాలి అని సాటి మహిళగా నేను కోరుకుంటున్నాను. విలువలను తెలుసుకోండి. భావితరాల మహిళలకు భరోసాగా నిలవండి. అంతేగాని ఇలా హత్యల పేరిట జీవితాంతం హంతకుడిలా మిగిలిపోకండి. చివరిగా ఒక్క మాట, శిక్షించాల్సిన రాజ్యాంగం నిందితుడిని రక్షించినంత వరకు ఇలాంటి మహిళా దాడులు ఎన్నో చూడాల్సి వస్తుంది. కాబట్టి మహిళల పట్ల జరుగుతున్న ఈ దాడులపై ప్రభుత్వం మార్పు తీసుకురావాలి అని, నిందితులకు కఠిన కారాగార శిక్షలు విధించాలి ఖచ్చితంగా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఇంటి ఆడపిల్లను దేవతలా పూజించి పక్కింటి ఆడపిల్లలను నీచంగా చూసే ఈ సభ్య సమాజానికి ఈ వీడియో అంకితం చేస్తున్నా. మానవత్వాన్ని చాటుతూ మన ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసి కొంతమందిలో ఉన్న నీచపు బుద్ధిని తొలగించాలని అయితే కోరుకుంటున్నాను.
తన కోసం 2 నిమిషాలు మౌనం పాటించుదాం.
Thank you for watching.